B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం మొదటి సోమవారం శ్రీకాకుళం జిల్లా మండలంలో చాపరం గ్రామంలో గల స్ఫటిక లింగాకారంలో ఉన్న శ్రీ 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 ఉమా చంద్రమౌళీశ్వర ఆలయములలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ సభ్యులు భారీ ఏర్పాట్లు చేశారు. వచ్చిన భక్తులందరికీ గోత్రనామాలు చదివి అర్చనలు చేశారు. ఆలయంలో జరుగుతున్న పూజలు విభూది, పళ్ళు, రసం, నెయ్యి, పంచామృతం, పంచదార, గంధం, నారికేల జలాభిషేకం, వివిధ రకాలతో కూడుకున్న పుష్పాలతో అభిషేకాలు నిర్వహించడం జరిగింది. సౌకర్యాల పట్ల భక్తులందరూ ఎంతో ఆనందించి అభినందించారు. కార్తీక పర్వదినాలలో కూడా పద్ధతిగా పూజలు చేయడం, అరుదైన పద్ధతిగా పూజలు జరిపిస్తున్నందుకు భక్తులు సంతృప్తి పొందారు.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః.
శ్రీమాన్ గోత్రస్య కోనాడు గోత్రస్య ఈశ్వరనామదేశ గౌతమనామదేశ పూర్ణచంద్రనామదేశ దిలీపనామదేశ రాజనామదేశ అప్పల్పనామదేశ శ్రీమాన్ గోత్రస్య శ్రీమాన్ శ్రీమాన్ గోత్రస్య శ్రీమాన్ గోత్రస్య నాగ గోత్రస్య అపారనామదేశ పూర్వనామదేశ రావణనామదేశ వ్యాసనామదేశ కుటుంబస్య నాగ గోత్రస్య లక్ష్మణనామదేశ కన్యానామదేశ లలితానామదేశ లలితానామదేశ.